Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వేరుశెనగలో పల్లాకు తెగులు, అదేవిధంగా తిక్కాకు మచ్చ ఉన్నాయండి. ఇటువంటి డిసీజ్ ఉన్నప్పుడు ఏ కెమికల్ స్ప్రే చేయాలో మేము ఇప్పుడు చెబుతున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఎటువంటి పంటలోనైనా ఏ డిసీజ్ ఉన్నా మేము రెక్టిఫై చేసేదానికి సిద్ధంగా ఉన్నామండి. అయితే మీరు రిజిస్టర్ అయినట్లయితే మీ పంటలు ఏవైనా పండిందాకా పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే ఫ్రెండ్స్. ఇంకా లేట్ లేకుండా టాపిక్లో పోదాం. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకోండి, వేరుశనగ విత్తనాలు విత్తిన తర్వాత రెండాకులు లేదా ఆరాకులు వచ్చే స్టేజీలో ఫస్ట్ స్ప్రేయింగ్ జింకు స్ప్రే చేయాలండి. ఈ జింకు కూడా బ్రాండెడ్ అయి ఉండాలండి. ఏరీస్ కంపెనీలో చిలామిన్ గోల్డ్, అదేవిధంగా మన గ్రోమోర్లో చమత్కార్ జింక్, అదేవిధంగా BASF కంపెనీలో లిబరల్ జింక్, ఇటువంటి బ్రాండెడ్ జింక్ స్ప్రే చేసుకోవాలండి. తర్వాత ఒక వారం అయిన తర్వాత మీరు ఫస్ట్ స్ప్రేయింగ్ UPL సాఫ్, అదేవిధంగా బేర్ కంపెనీలోని వయాగో ఇవి ఖచ్చితంగా స్ప్రే చేయాలండి. ఆ విధంగా చేసినట్లయితే పల్లాకు తెగులు, పురుగు ఎటువంటి రావండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ పల్లాకు తెగులు, తిక్కాకు మచ్చ పోవాలంటే చేయవలసిన కెమికల్ నెంబర్ 1గా ఉండాలండి. అవి ఏంటంటే UPL సాఫ్ ఎకరానికి 250 గ్రాములండి. అదేవిధంగా బాన్ కానీ లేదా సివిక్ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఎకరానికి 120 గ్రాములు కలిపి స్ప్రే చేయాలండి. నెంబర్ 2 అజాక్సిస్ట్రోబిన్ డైఫోకొనోజల్ అండి. అమిస్టార్ టాప్ ప్లస్ భీమ్ ఈ రెండు కూడా కలిపి స్ప్రే చేసుకునవచ్చునండి. నెంబర్ 3 థయోఫనేట్ మెథైల్ రాకో అండి. ఎకరానికి 250 గ్రాములు. అదేవిధంగా అమిస్టార్ టాప్ లేదా గొడివా సూపర్ ఎకరానికి 250 ml ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్న వలనండి. అదేవిధంగా మీ వేరుశెనగలో ఊడలు దిగకుండా కాయి లావుగా బాగా గుత్తులు గుత్తులుగా రావాలంటే అగ్రోమిన్ మ్యాక్స్ని ఎకరానికి 350 గ్రాములు స్ప్రే చేసుకోవాలండి 20 రోజులకు ఒకసారి.